చాలామందికి సెలబ్రిటీ స్కిన్ అంటే చాలా ఇష్టం కదా. ఎందుకంటే వాళ్ళ స్కిన్ అనేది మంచి ఫెయిర్గా ఉంటుంది, మంచి గ్లోగా ఉంటుంది. ఫేస్ పైన ఎటువంటి acne, pimples, dark spots, pigmentation లాంటివి ఏమీ ఉండవు అనమాట. చాలా క్లియర్గా ఉంటుంది కదా. వాళ్ళ స్కిన్ లాగా మన స్కిన్ కూడా రావాలి అంటే వాళ్ళు వాడే ఒక క్రీమ్ అనేది ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను షేర్ చేయబోతున్నాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ వీడియోతో ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఈ రోజైతే నేను ఎటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి షేర్ చేయట్లేదండి. ఒక మంచి క్రీమ్ని మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. మరి ఆ క్రీమ్ ఏంటి అనుకుంటున్నారు కదండి, తప్పకుండా షేర్ చేస్తా. దానికంటే ముందు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి ఈ రోజు వీడియోలో నేను షేర్ చేసే సూపర్ పవర్ఫుల్ క్రీమ్ ఏంటి అంటే ఇదే అండి. హెర్బలయ న్యాచురల్స్ నుంచి glutathione and vitamin C fast glow skin whitening cream అనమాట ఇది. సో ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీని రిజల్ట్ అనేది ఫేస్ పైన ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఈజీగా క్లియర్ చేస్తుంది ఈ క్రీమ్ అనేది.
ఎందుకంటే ఇందులో మనకి గ్లూటాథయోన్ ఉంది కాబట్టి దీనివల్ల మన ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, పింపుల్స్ లాంటివి ఈజీగా క్లియర్ అయిపోతాయి. ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే ఈజీగా పోగొడుతుంది అనమాట ఈ గ్లూటాథయోన్ అనేది. రీసెంట్ డేస్లో కూడా చాలామంది సెలబ్రిటీలు చెప్తున్నారు కదండి, గ్లూటాథయోన్ వల్ల మన స్కిన్ అనేది చాలా ఫెయిర్గా ఉంటుంది, అలానే చాలా క్లియర్గా కూడా ఉంటుంది అనమాట ఈ గ్లూటాథయోన్ వల్ల. చాలామంది ఫేస్ పైన వచ్చే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడం కోసం వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు కదండి. కానీ అవేం అవసరం లేదు, జస్ట్ ఈ క్రీమ్ ఒకటి మనం వాడితే సరిపోతుంది అనమాట. ఇందులో మనకి చాలా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. అవేంటి అనేది క్లియర్గానే చెప్తాలేండి. ఫస్ట్ అయితే దీని ప్యాకింగ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఎంత నీట్ ప్యాకింగ్ వస్తుందో అసలు నిజంగా చెప్తానా. ఎక్కడ కూడా మనకి బాక్స్ అనేది కొంచెం కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట ప్యాకింగ్ అనేది. మీకు అర్థమవుతుంది కదా వీడియోలో. ఇలా ఒక మంచి కార్డ్బోర్డ్లో ప్యాకింగ్ అనేది పంపిస్తారు మనకి. దీంతో పాటు మనకి ఒక మంచి పవర్ఫుల్ సూపర్ ఫేస్ వాష్ అనేది కూడా వస్తుంది అనమాట. కాంబో లెక్క ఇవి రెండు. ఈ రెండింటిని ఎలా అప్లై చేసుకోవాలో వీడియోలో క్లియర్గానే చెప్తాలేండి. అయితే ఇందులో ఫస్ట్ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి, మన స్కిన్కి హెల్ప్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇందులో మనకి గ్లూటాథయోన్ ఉందన్నమాట. ఇది మన స్కిన్ కాంప్లెక్షన్ పెంచుతుంది. మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేయడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకా ఇందులో చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. విటమిన్ సి ఉందండి. విటమిన్ సి గురించి ప్రత్యేకంగా మనం చెప్పేది ఏం లేదనమాట. మన స్కిన్కి ఎంత బాగా హెల్ప్ అవుతుంది విటమిన్ సి అనేది మీ అందరికీ తెలిసిందే. స్కిన్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ని క్లియర్ చేయడానికి విటమిన్ సి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కోజిక్ యాసిడ్ ఉంది, నియాసినమైడ్ ఉంది, అరబిటన్ ఉంది, అలోవెరా ఉంది, ములైటి ఉంది, టర్మరిక్ ఉంది, రెడ్ శాండిల్ వుడ్ ఉంది, ఆల్మండ్ ఆయిల్, ఇంకా విటమిన్ ఈ అనమాట. ఇవన్నీ కూడా మన స్కిన్కి హెల్ప్ చేసే మంచి మంచి సూపర్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇందులోకి యాడ్ చేసినవన్నీ కూడా ఇలా మనం బాక్స్ పైన క్లియర్గా చూడొచ్చు అనమాట. హ్యాపీగా ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఈ క్రీమ్లో మనకి మెయిన్ SPF 30 ఉంటుంది అనమాట.
నార్మల్ క్రీమ్లో మనకి SPF 30 అనేది చాలా తక్కువగా ఉంటుంది, బట్ ఈ క్రీమ్లో మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే paraben free, mineral free, SLS free అనమాట. Remove pigmentation, get glowing skin, remove black spots. అంటే మనకి పిగ్మెంటేషన్ క్లియర్ చేసి బ్లాక్ స్పాట్స్ని క్లియర్ చేసి స్కిన్ని బ్రైటన్ చేస్తుంది అనమాట అది. ఓకేనా? ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు బాక్స్ పైన ఇది. సో నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు మనకి ఫేస్ వాష్ కూడా ఒకటి వచ్చింది కదా, దీనిపైన కూడా మనకి క్లియర్గా అన్నీ కూడా రాసుంటారనమాట వీళ్ళు, మనం చూసుకోవచ్చు. ఇందులో కూడా మనకి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేవి మన స్కిన్కి హెల్ప్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ఫేస్ వాష్లో కూడా ఉంటాయి. ఈ క్రీమ్ అనేది నేను 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తూనే ఉన్నానండి. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను ఈ క్రీమ్ అనేది మీ అందరికీ షేర్ చేశాను కదా. రిజల్ట్ చాలా బాగుంటుంది, అలానే రివ్యూ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ క్రీమ్ అనేది క్లియర్గా తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు వీటి అప్లికేషన్ ఎలా అనేది కూడా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఫేస్ వాష్ ఉంది కదా, దీన్ని కొంచెం హ్యాండ్ పైన వేసుకొని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవడమే అనమాట. నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకోవడమే అండి. మనం సోప్ పెట్టి ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో ఫేస్ అనేది సేమ్ అలానే క్లీన్ చేసుకోవాలి. నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసేసుకోవడమే అండి. మనం సోప్ పెట్టి ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో ఫేస్ అనేది సేమ్ అలానే క్లీన్ చేసుకోవాలి. పొడిగా ఉన్న ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, టవల్ తోటి శుభ్రంగా తూడ్చేసుకోవాలి. అయితే ముందుగానే మేకప్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. మేకప్ అనేది అస్సలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ ఫేస్ వాష్ తోటి మనం వాష్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఇలా అప్లై చేసుకుంటుంటేనే మనకి ఫేస్ అనేది మంచి స్మూత్గా అనిపిస్తుంది అనమాట. మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా సాఫ్ట్గా స్మూత్గా అనిపిస్తుంది, మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉంటుంది అనమాట స్కిన్ అనేది. చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయింది అనమాట ఇన్స్టెంట్గా. అలానే ఫేస్ పైన ఉన్న జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా క్లీన్ అయిపోయింది. క్లీన్ అండ్ క్లియర్గా ఫ్రెష్గా కనిపిస్తుంది కదా ఫేస్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న క్రీమ్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని అయితే అప్లై చేసుకోవాలి. దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఫేస్ పైన డాట్స్ లాగా పెట్టేసుకొని మనం క్రీమ్ ఏదైనా అప్లై చేసుకుంటాం కదా, సేమ్ యాస్టీస్ అలానే మనం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవడమే. క్రీమ్ అయితే ఇలా మనకి వైట్ కలర్లో ఉంటుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఫేస్ వాష్ స్మెల్ అలానే క్రీమ్ స్మెల్ రెండింటి స్మెల్ చాలా బాగుంటుంది. ఇదైతే మనకి గ్రీజీగా ఉండడం కానీ ఫేస్ పైన ఏదో అప్లై చేస్తున్నామన్న హెవీ ఫీలింగ్ కానీ ఏమీ అనిపించదు అనమాట. స్కిన్ లోపలికి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మనం నెక్కి ఫేస్కి అప్లై చేసుకొని మంచిగా ఒక 2-3 మినిట్స్ వరకు మసాజ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఇందులో మనకి SPF 30 ఉంది కాబట్టి సన్ నుంచి ప్రొటెక్షన్గా కూడా ఉంటుంది అనమాట. మనం వేరే స్పెషల్గా సన్ స్క్రీన్ లాంటివి ఏమీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ క్రీమ్ ఒకటి మనం అప్లై చేసుకున్నా సరిపోతుంది.
ఇలా మీరు నైట్ టైం అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే డే టైంలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఇది అప్లై చేసుకున్న తర్వాత ఇంకేదైనా అప్లై చేసుకోవాలి అనిపిస్తే అప్లై చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు అనమాట. నిజం చెప్తున్నా అండి, 100% సూపర్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది ఈ క్రీమ్ అనేది. ఫేస్ పైన ఎంత మొండి డార్క్ పిగ్మెంటేషన్ ఉన్నా సరే ఈజీగా క్లియర్ అయిపోతుంది. ఫేస్ అనేది ఒక మంచి వైటనింగ్ బ్రైటనింగ్ లుక్ తోటి చేంజ్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఫైనల్గా నా ఫేస్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నా. ఫేస్ అనేది మంచి బ్రైటనింగ్ అలానే ఇన్స్టెంట్ గ్లోయింగ్ అనేది వచ్చిందనమాట ఫేస్కి. వీడియోలో ఎలా కనపడుతుందో కానీ నాకైతే మన చేతులతో ఇలా పట్టుకొని చూస్తే భలే స్మూత్గా ఉందన్నమాట స్కిన్ అనేది ఫేస్. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇప్పుడైతే మనకి ఇది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఆఫర్లో రన్ అవుతుంది అనమాట. ఎప్పుడు కూడా మనకి 50% సేల్లో అయితే ఉంటుంది, బట్ ఇప్పుడైతే ఆఫర్లో ఉంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే తీసుకోండి.
మరి చూసారు కదండి ఈ రోజు వీడియోలో ఒక సూపర్ పవర్ఫుల్ క్రీమ్ అనేది మీ అందరికీ షేర్ చేశా కదా. స్కిన్ వైటనింగ్ కోసం, ఫెయిర్గా ఉండడం కోసం, అలానే స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకోవడం కోసం ఒక మంచి క్రీమ్ అనేది మీకు అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. క్రీము అలానే ఫేస్ వాష్ రెండు కాంబో లెక్క అనమాట. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉందన్నమాట. లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఇది మనకి 50% ఆఫ్లో రన్ అవుతుంది ప్రజెంట్ ఇప్పుడైతే. సో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే తీసేసుకోండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.